నమస్కారం, LJC TV NEWS కు స్వాగతం. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్లోని మెట్ట ప్రాంతాలు అభివృద్ధి చెంది ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారనుందని సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు, నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman ఆళ్ల వెంకట గోపాలకృష్ణరావు అన్నారు. ఈ రోజు ఉదయం విజయవాడలోని ప్రెస్ క్లబ్ లో పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ఆవశ్యకత, కృష్ణా జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ కు ప్రస్తుతం ఉన్న 66% వాటా కొనసాగింపు, కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయం అమరావతిలో ఏర్పాటు చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, ఆంధ్రప్రదేశ్లోని నాగార్జున సాగర్ ఎడమ కాలువ మూడవ జోన్లో ప్రస్తుతం సాగు చేసిన ఆరుతడి పంటలను రక్షించడానికి పూర్తి స్థాయిలో సాగునీటిని విడుదల చేయటం తదితర విషయాల మీద ఆళ్ల వెంకట గోపాలకృష్ణరావు నేతృత్వంలో కృష్ణా బేసిన్లోని నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాజెక్టు కమిటీ చైర్మన్ కోట వీరబాబు, కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్టు కమిటీ చైర్మన్ పంతాని మురళీధర్రావు, కృష్ణా తూర్పు delta project committee chairman Devaboina Venkateswararao, project committee vice చైర్మన్లు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులతో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పూర్తి వివరాలు తెలియజేశారు. ఈ సమావేశంలో ఆళ్ల వెంకట గోపాలకృష్ణరావు మాట్లాడుతూ, గోదావరి వరద జలాల ఆధారంగా పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుకు అనుసంధానంతో తరచూ కరువు కాటకాలకు గురయ్యే రాష్ట్రాల్లోని రాయలసీమ ఉమ్మడి జిల్లాలైన ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాలలోని మెట్ట ప్రాంతం సస్యశ్యామలమై అన్నదాతల జీవన ప్రమాణాలు పెరిగి ఆర్థిక భరోసా వస్తుందని తెలిపారు. ఈ ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల్లో 7.5 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, వెల్గొండ, నాగార్జున సాగర్ కుడి కాలువ, కండలేరు, సోమశిల ప్రాజెక్టుల క్రింద ప్రస్తుతం ఉన్న 22 లక్షల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుందని, 20 టీఎంసీల నీరు పారిశ్రామిక అవసరాలకు అందుతాయని తెలిపారు. ఇలాగే ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్లోని ఖైన్, బత్వా నదుల అనుసంధానం చేసి బుందేల్ ఖండ్ మెట్ట ప్రాంతం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 45,000 కోట్ల నిధులు మంజూరు చేసిందని, ఇదే తరహాలో పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు కూడా నిధులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ ప్రాజెక్టు మీద రాష్ట్రంలో కొంతమంది మేధావులు రైతు సంఘాల ముసుగుతో కనీసం పూర్వపురాలు తెలుసుకోకుండా ఈ ఆలోచన మానాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 2014 ప్రకారం 2014, 2019లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం, 2019 నుండి 2024లో గత వైసీపీ ప్రభుత్వం, కేంద్ర జలశక్తి శాఖ మధ్య జరిగిన ప్రత్యుత్తరాలను పరిగణలోకి తీసుకుని ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది క్రింద ఉన్న 30 లక్షల ఆయకట్టకు అందుబాటులో రైలు, రోడ్డు, విమాన కనెక్టివిటీ ఉండి కృష్ణా బేసిన్లోని అమరావతిలో కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి స్వాగతం పలుకుతున్నామని ఈ సహేతుకమైన నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడుకు ఆంధ్రప్రదేశ్లోని 6,000 మంది సాగునీటి సంఘాల అధ్యక్షుల తరఫున ధన్యవాదాలు తెలిపారు. అలాగే బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు కేటాయించిన 811 టీఎంసీలలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అమల్లోకి వచ్చే వరకు ఆంధ్రప్రదేశ్ కు 512 టీఎంసీలు, తెలంగాణకు 299 టీఎంసీలు వాడుకునేలా కేఆర్ఎంబి దగ్గర 2015లో తాత్కాలిక ఒప్పందం జరిగిందని, దీని ప్రకారం కృష్ణా జలాల్లో ఆంధ్రప్రదేశ్ కు 66%, తెలంగాణకు 34% యథాతథంగా కొనసాగించడానికి ఈ నెల 19న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు జరిగే వాదనల్లో మన రాష్ట్ర ప్రభుత్వం వాదనను సమర్థవంతంగా వినిపించాల్సిన అవసరం ఉందని అన్నారు. అట్లాగే నాగార్జున సాగర్ ఎడమ కాలువ కేఆర్ఎంబి కేటాయించిన 12 టీఎంసీలలో మూడవ జోన్కు ఇప్పటి వరకు 7 టీఎంసీలు మాత్రమే అందాయని, మిగిలిన జలాలను తెలంగాణ ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ కు పూర్తి స్థాయిలో విడుదల చేయడానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారన్నారు. కృష్ణా తూర్పు డెల్టా, పశ్చిమ డెల్టా ప్రాజెక్టు కమిటీ చైర్మన్లు దేవరబోయిన వెంకటేశ్వరరావు, పంతాని మురళీధర్రావు మాట్లాడుతూ పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు మొదటి దశలో గోదావరి వరద జలాల ఆధారంగా 6,020 కోట్లతో కృష్ణానది మీద 10 టీఎంసీలతో వైకుంఠపురం బ్యారేజు, అక్కడి నుండి ఎత్తిపోతల ద్వారా 7,000 క్యూసెక్కులు తీసుకువెళ్లి నాగార్జున సాగర్ కుడి కాలువ 80వ కిలోమీటర్ నకిరేకల్ దగ్గర అనుసంధానం చేయటం జరుగుతుందని, దీని వలన గుంటూరు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల జిల్లాల పరిధిలోని నాగార్జున సాగర్ కుడి కాలువ ఆయకట్ట 9.61 లక్షల ఎకరాలు స్థిరీకరణ జరుగుతుందని చెప్పారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాజెక్టు కమిటీ చైర్మన్ కోట వీరబాబు మాట్లాడుతూ నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఆంధ్రప్రదేశ్ కు 32 టీఎంసీలు వాటా ఉందని, గత డిసెంబరులో కేఆర్ఎంబి నాగార్జున సాగర్ ఎడమ కాలువ మూడవ జోన్లోని 2.36 లక్షల ఎకరాల్లో సాగు చేసిన మిర్చి, పొగాకు, పత్తి, జొన్న, మొక్కజొన్న, మామిడి తదితర ఆరుతడి పంటలను రక్షించడానికి 12 టీఎంసీలు కేటాయించిందని, కానీ పైన ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు 7 టీఎంసీలు మాత్రమే విడుదల చేసి అరాకొరగా 500 క్యూసెక్కులే విడుదల చేస్తుందని, దీనిని 1700 క్యూసెక్కులకు పెంచి ఆరుతడి పంటలను రక్షించడానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. ప్రాజెక్టు కమిటీ వైస్ చైర్మన్లు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ సాగునీటి సంఘాల ప్రాజెక్టు కమిటీ చైర్మన్లకు జిల్లా పరిషత్ డిడిఆర్సి సమావేశాల్లో డిస్ట్రిబ్యూటరీ కమిటీ అధ్యక్షులను, మండల పరిషత్ సమావేశాలను, నీటి సంఘాల అధ్యక్షులను గ్రామ పంచాయతీ సమావేశాల్లోనూ ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనడానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా 49,000 ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, 6,000 సాగునీటి వినియోగదారుల సంఘాల అధ్యక్షులు, 245 డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, 56 ప్రాజెక్టు కమిటీ చైర్మన్లుగా రైతులకు సేవ చేసే అవకాశం రైతు ప్రతినిధులకు ఇచ్చినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి సాగునీటి సంఘాల సమైక్య తరఫున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో వివిధ ప్రాజెక్టు కమిటీల వైస్ చైర్మన్లు నువ్వుల సునీల్ చౌదరి, ఉప్పలపాటి చక్రపాణి, వల్లూరుపల్లి గణేష్, డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు బొప్పూడి కాశీబాబు, రాపర్ల బాలకృష్ణ, కటారి కోటేశ్వరరావు, పామర్తి శ్రీనివాసరావు, ఉమ్మడి వెంకటస్వామి, కొసరాజు వెంకటేశ్వరరావు, యార్లగడ్డ రవిబాబు, నల్లజర్ల రవికుమార్, ఆరి పున్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక 2 నిమిషాలు. మీరు కూడా రెండు ముక్కలు చెప్తారా? మీరు రెండు ముక్కలు చెప్పండి సార్. మీరు అవసరం లేదు, సరిపోద్దా? మీరు కానీ చేయండి. వీరబాబు గారు చెప్తారు సార్.
నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గా ఉన్నా. ఇప్పుడు సోదరులు గోపాలకృష్ణ గారు చెప్పిన విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానం కోసం పోలవరం బనకచర్ల ఏదైతే ప్రపోజ్ చేస్తా ఉందో ఆ ప్రతిపాదనని మేము స్వాగతిస్తా ఉన్నాం. అట్లాగే కృష్ణా జలాల వివాదంలో మరి పనిచేస్తా ఉన్నటువంటి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే ఉందో దాని ప్రధానమైనటువంటి కార్యాలయాన్ని కృష్ణా నదికి సమీపాన అన్ని హంగులు ఉన్నటువంటి అమరావతి కానీ విజయవాడలో కానీ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని కూడా మేము సాగునీటి సంఘాల తరఫున స్వాగతిస్తా ఉన్నాం. అయితే నిన్న తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యుడు కె తారక రామారావు మాట్లాడుతా, కృష్ణానది జలాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరలిస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజుకు మాకున్నటువంటి హక్కు ప్రకారం రావాల్సినటువంటి నీళ్లే రానటువంటి పరిస్థితుల్లో కొన్ని పంటలు ఎండిపోతా ఉంటే అనేక పర్యాయాలు తెలంగాణ అధికారులను మేము రిక్వెస్ట్ చేసినా కూడా మాకు రావాల్సినటువంటి నీరు సక్రమంగా అందటం లేదు. మాకు జోన్ 2, జోన్ 3 పరిధిలో మొత్తం 32.25 టీఎంసీల అలాట్మెంట్ ఉంది. కానీ ఇప్పటికీ రబీలో కానీ ఖరీఫ్లో కానీ మాకు ఇచ్చినటువంటి నీరెంత అంటే జోన్ 2, జోన్ 3 పరిధిలో 17 టీఎంసీలు మాత్రమే. అంటే ఇంకా 11 టీఎంసీల రిక్వైర్మెంట్ ఉంది. అంటే రేపు మార్చిలోపు ఈ 11 టీఎంసీలని నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ఎడమ కాలువలకు విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు అంతా కూడా రైతులు ఈ రోజుకే రబీ పంటలేసి నీటిని పైన నీటిని పైనే వాడుకుంటూ కిందకు రానివ్వకుండా అనేక ఇబ్బందులు కలిగిస్తా ఉన్నటువంటి పరిస్థితి మేము నిత్యం ఎదుర్కొంటా ఉన్నాం. రైతాంగం పంటలు ఎండిపోతా ఉన్నాయి. అనేక సార్లు మానవతా దృక్పథంతో నీరు మాకు ఏదైతే హక్కు ఉందో ఆ హక్కు ప్రకారం నీటిని విడుదల చేయమంటేనే రానటువంటి పరిస్థితుల్లో ఇవాళ కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నది ఒక రాజకీయ నిరుద్యోగిగా ఉండి గతంలో తెలంగాణ ప్రజానీకాన్ని రెచ్చగొట్టే విధంగా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి మాట్లాడినటువంటి కేటీఆర్ తద్వారా లబ్ధి పొంది 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఇవాళ రాజకీయ నిరుద్యోగిగా ఉండి మళ్ళా తిరిగి అధికారం పొందడం కోసం లేకపోతే రాజకీయాల్లో లబ్ధి పొందడం కోసం మేము తరలించినటువంటి నీళ్లను మాకు న్యాయపరంగా రావాల్సినటువంటి నీళ్లే రానటువంటి సందర్భంలో అతను మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. దయచేసి తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా ఆదుకోవాలా. ఆదుకోవడం కోసం మాకు న్యాయపరంగా రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో మార్చి లోపల మిగిలినటువంటి 11 టీఎంసీలని తర్వాత ఏప్రిల్ మే నెలలో సాగునీటి కోసం విడుదల చేయాల్సినటువంటి 3.75 టీఎంసీల నీటిని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, అధ్యక్షులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య, వైస్ చైర్మన్, నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాజెక్ట్ కమిటీ, ఉమ్మడి కృష్ణా జిల్లా. ముఖ్యంగా ఈరోజు సాగునీటి సంఘాల సమాఖ్య తరపున ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కోట వీరబాబు గారు, అట్లాగే కృష్ణా తూర్పు డెల్టా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ దేవబోయిన వెంకటేశ్వర గారు, అట్లాగే కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ పంతాని మురళీధరరావు, అట్లాగే పశ్చిమ డెల్టా వైస్ చైర్మన్ నువ్వుల సునీల్ చౌదరి గారు, తూర్పు డెల్టా వైస్ చైర్మన్ మన మామూలు వల్లూరుపల్లి గణేష్ గారు, డీసీ అధ్యక్షులు కటారి కోటేశ్వరరావు గారు, అట్లాగే పామర్తి శ్రీనివాస్ గారు, యార్లగడ్డ రవిబాబు గారు, ఇంకా అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారబోయే పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తా ఉన్నాం సాగునీటి సంఘాల తరఫున. ముఖ్యంగా ఇది ఈ ప్రాజెక్టు ఈ పోలవరం బనకచర్ల అనేది గోదావరి వరద జలాల మీద మనం నిర్మిస్తా ఉన్నాం. అక్కడి నుంచి కుడి కాలువ ద్వారా వైకుంఠపురం బ్యారేజీ తీసుకొచ్చి అక్కడి నుంచి ఒక లిఫ్ట్ ద్వారా నకిరేకల్లు దగ్గర మన నాగార్జున సాగర్ కుడి కాలువ 80 కిలోమీటర్ దగ్గరికి తీసుకెళ్తాం. ఇది ప్రాథమికంగా మొదటి దశ. ముఖ్యంగా ఈ పోలవరం బనకచర్లతో రాయలసీమ ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాలతో పాటు రాయలసీమలో వెనకబడిన జిల్లాల్లో మొత్తం మీద 7.5 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, అట్లాగే ప్రస్తుతం ఉన్న కుడి కాలువ, నాగార్జున సాగర్ కుడి కాలువ, కండలేరు, సోమశిల కింద ఉన్నటువంటి వెలుగోడు కింద ఉన్నటువంటి 22 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, పారిశ్రామిక అవసరాలకి 20 టీఎంసీల సాగునీరు, 80 లక్షల జనాభాకి తాగునీరు అందించే ఈ ప్రాజెక్టు ఇది ఆంధ్రప్రదేశ్ మెట్ట ప్రాంతానికి అత్యవసరం. దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసినందుకు స్వాగతిస్తా ఉన్నాం. దీంట్లో మొదటి దశ త్వరగా పూర్తి చేయమని కోరుతా ఉన్నాం. మొదటి దశ పూర్తయితే వైకుంఠపురం బ్యారేజ్ లో 10 టీఎంసీలు సాగునీరు, అట్లాగే అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా నాగార్జున సాగర్ కుడి కాలువ నకిరేకల్ దగ్గర 80 కిలోమీటర్ దగ్గర కలిపితే దాని కింద ఉన్నటువంటి ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి 9.60 లక్షల ఎకరాల ఆయకట్టులో మెట్ట రైతులకు మేలు జరుగుద్ది. దీని మీద కొంతమంది మేధావులు, రైతు సంఘాల ముసుగులో ఈ ప్రభుత్వం ఈ ప్రతిపాదనను విరమించుకోవాలని కోరుతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. అసలు పూర్వాపరాలు తెలుసుకోకుండా ఖండిస్తాం ఏంటంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అట్లాగే దీనికి మొత్తం మీద 5 దశల్లో 80,000 కోట్లు అవుద్ది. దీనికి ఈ మధ్యన గౌరవ ప్రధానమంత్రి, మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఇదే తరహా ప్రాజెక్టులో మధ్యప్రదేశ్ లో బుందేల్ఖండ్ ప్రాంతం అభివృద్ధికి కెన్వా, బెత్వా నదుల్ని అనుసంధానం చేసి 45,000 కోట్లు కేటాయించారు. అట్లాగే ఈ పోలవరం బనకచర్ల కూడా కేంద్రం నుంచి నిధులు కేటాయించి అభివృద్ధి చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 ప్రకారం కృష్ణానది యాజమాన్య బోర్డు ఆంధ్రప్రదేశ్ లో పెట్టాలి. దీనికి 2014-19 అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ, 2019-24 వైసీపీ ప్రభుత్వంలో కానీ 6 సార్లు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర జలశక్తి శాఖకి లెటర్లు రాసి విజయవాడలో పెట్టమన్నాయి. ముఖ్యంగా కృష్ణానది మీద ఉన్నటువంటి ఎస్ఆర్బిసి నాగార్జున సాగర్ ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్నటువంటి 30 లక్షల ఎకరాలకి కృష్ణానది నడిబొడ్డున మన రైల్ రోడ్డు విమాన కనెక్టివిటీ ఉన్నటువంటి అమరావతిలో ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో కోరాము. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో ఏర్పాటు చేయండి అని చెప్పి కేఆర్ఎంబికి లెటర్ రాసి చర్యలు తీసుకోమని కోరింది. దీన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. అట్లాగే అన్ని ప్రాంతాల అభివృద్ధికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కొంతమంది ముసుగులో మేధావులు కర్నూలులో పెట్టమని అంటా ఉన్నారు. సమగ్ర అభివృద్ధికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. దానికోసమే కర్నూలులో లోకాయుక్త ఇచ్చాం, హైకోర్టు బెంచ్ ఇచ్చాం. మేము రాయలసీమకు వ్యతిరేకం కాదు. కాబట్టి అన్ని సానుకూల అంశాలు ఉన్నాయి కాబట్టి అమరావతిలో ఏర్పాటు చేయాలని కేఆర్ఎంబి నిర్ణయం తీసుకుంది. అట్లాగే ఈ నెల 19వ తారీఖు కృష్ణా జలాల మీద బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు మన ప్రభుత్వం వాదనలు ఉన్నాయి. ఆ సందర్భంగా ఇప్పటికే మన ప్రభుత్వం సమర్థవంతంగా వాదనలు వినిపించి తెలంగాణ అక్రమ ప్రాజెక్టుల మీద ఎస్ఎల్పి వేయటం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కేటాయించిన 811 టీఎంసీల్లో అప్పుడు కేఆర్ఎంబి దగ్గర 2015లో తాత్కాలిక ఒప్పందం చేసుకుని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వచ్చే లోపు ఆంధ్రప్రదేశ్ కి 512, తెలంగాణకి 299 మనం కేటాయింపులు కొనసాగించాలని అనుకున్నాం. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం ఎంత మూర్ఖత్వపు వాదం చేస్తూ ఏదో కృష్ణానది ఎక్కువ పారుతుంది కాబట్టి 50-50% ఇవ్వాలంట. అంటే 50-50% ఇస్తే శ్రీశైలం దిగువన ఉన్నటువంటి ఎస్ఆర్బిసి 2 లక్షలు, లేకపోతే మన నాగార్జున సాగర్ కుడి ఎడమల కాలువల కింద ఉన్నటువంటి 15, మన ప్రకాశం బ్యారేజ్ ఉన్నటువంటి 13 లక్షలు ఏమైపోవాలి? 30 లక్షలు బీడైపోవాలా? మీరు శ్రీశైలం పైన అక్రమ ప్రాజెక్టులు కట్టేసుకుంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఆంధ్రప్రదేశ్కున్న 66% కృష్ణా జిల్లాలో, తెలంగాణకున్న 34% వాటాని యథాతథంగా కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నా సాగునీటి సంఘాల తరఫున. అట్లాగే దీనికి మరింత మా వాదనలు సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం వినిపిస్తుందని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ వినిపిస్తా ఉంది, ఇంకా సమర్థవంతంగా వినిపించాలని కోరుతున్నాం. అట్లాగే అంతిమంగా ఈ అంశాలతో పాటు ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రైతు పొలం నుంచి మన ప్రతి ప్రాజెక్టులోను డ్యామ్ వరకు రైతులకు ప్రాతినిధ్యం ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 6,000 సాగునీటి వినియోగదారు సంఘాలు, 49,000 ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, 245 డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లుగా, అట్లాగే 53 ప్రాజెక్ట్ చైర్మన్గా మమ్మల్ని అందరినీ నియమించి, మమ్మల్ని అందరినీ కూడా అవకాశం ఇచ్చి సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ జలవనరుల శాఖ మంత్రి వర్యులు నిమ్మల రామానాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు.